అనేటటువంటి అమ్మాయిని సుమారుగా నాలుగో ఊర్లో ఉన్నటువంటి పెంట్ హౌస్లో వెళ్ళి ఆ అమ్మాయిని ఘోరాది ఘోరంగా చంపడం అనేది నిజంగా బాధాకరం ఎందుకంటే తల్లిని కూడా చూస్తూ ఉన్నాం తల్లి ఆవేదన చూస్తూ ఉన్నాం నేను గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను ఇదే కాదు పట్టాబగలు మియాపూర్లు పట్టాబగలు దొంగతనం జరగడం ఈ మధ్యలోనే నిన్నాక మొన్న హౌసింగ్ బోర్డులు తల్వార్లు పట్టుకొని కత్తులు పట్టుకొని ఇంటి మీద దాడి చేస్తే కూడా పట్టించుకునే పాపన లేదు నేను మార్నింగ్ హౌసింగ్ బోర్డు ఇన్స్పెక్టర్ చెప్పాను తల్లవార్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఐదు మంది వచ్చి దాడి చేసి వాళ్ళు ఇంటికి వచ్చారని చెప్పి మార్నింగ్ ఇలా ఫోన్ చేశాను ఇవాళ చూసి ఒక తల్లి ఆవేదన చూస్తూ ఉంటుంటే నిజంగా మా అందరు కూడా బిడ్డలు ఉన్నారు మనుమల ఉన్నారు ఎవరు వాళ్ళకు శత్రుత్వం లేదన్నప్పటి కూడా అంత ఘోరాది ఘోరంగా చంపడం అనేది అది కూడా నాలుగు మంది మెట్లెక్కి ఆడపిల్లలు చంపడం అనేది దురదృష్టకర విషయం బాధాకర విషయం పోలీస్ అధికారులు దీని మీద సీర తీసుకోవాలి ఇప్పటికే హైదరాబాద్ నగరంలో ఉన్న జరుగుతున్నటువంటి దొంగతనాలు కానీ దోపిడీలు కానీ మటర్లు కానీ విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి దీన్ని తగ్గించమని కోరుతా ఉన్నాం ఆ పిల్ల పాలన తెచ్చేయగలలేం కానీ ఇంకొక పిల్లకు కూడా జరుగుతుంది చెప్పి తల్లి ఆవేదన చెప్తా ఉంటుంటే బాధ కలుగుతా ఉంది పోలీసు అధికారులు ఆలోచన చేసుకోవాలి ఇప్పటికైనా లాండ్ హైదరాబాద్ లాండ్ ఆడర్ని సక్రమే పరిస్థితి చేసుకోండి డీసీపీ గారు మీరు రోజు టెలికాన్ఫరెన్స్ కాదు పట్ట పగల ఈరోజు ఒక గంజాయి తాకుంటా గుట్కా తాగుకుంటా డ్రగ్స్ ఎరుగుతూ ఉంది పిల్లలలో చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు ఏం అర్థం అర్థమవుతలేదు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని మటర్లు అయితూ ఉన్నాయో ఎన్ని మానభంగాలు అయితూ ఉన్నాయో ఎన్ని దొంగతనాలు అవుతూ ఉన్నాయో ఏ రకంగా జరుగుతూ ఉన్నది ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క ఘటన కనీసం హైదరాబాద్ లాండ్ ఆర్డర్ ఏ రకంగా ఆపాడము మరి ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉంది అదే పోలీసు వాళ్ళున్నారు అదే ఉన్నారు మరి ఎందుకు జరుగుతూ ఉంది ఒకసారి ఆలోచన చేసుకోవాలి పోలీస్ అధికారులు నిండు నిండు పిల్ల ఆడపిల్ల చంపేయడం గొంతు పోసేసి ఆరో క్లాసు చదువుతున్న పిల్లని ఈ రోజున చంపడం అనేది బాధాకర విధాం ఎట్టి పరిస్థితుల్లో మీరు వరం పట్టాలి ఎక్కడున్న శిక్షించాలి కఠినమైన శిక్ష మామూలు శిక్ష ఉండదు వాళ్ళ మీద మీరు ఏదో శిక్షన్లు పెట్టి రెండు నెలలు వాళ్ళ మంచిగా జళ్ళ పెట్టి అన్నం పెట్టి మళ్ళీ వదులుతాయి ఏ రకంగా ఉంటాయి ఏ పిల్లకి ఏ రకంగా భయంకరంగా పరిస్థితి చేశారు ఆ రకంగా మీరు కూడా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను తొందరగా నా పిల్లకి న్యాయం చేయ విధంగా చర్యాలి లేకపోతే మేమందరం కూడా దీని మీద పెద్ద ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం